ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. శ్రీ మాణిక్యవాచకులు క్రీస్తు శకం 3వ శతాబ్దమునకు చెందినవారు. వీరి అసలు పేరు తిరువాదవూరార్. అయితే మణుల వంటి కృతులను గానం చేసినందుకు వీరికి మాణిక్యవాచకర్ అన్న పేరు వచ్చింది. వీరు తిరువాదవూర్ అన్న ఊరిలో జన్మించారు. ఇది తమిళనాడులోని మదురైకి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడే తర్వాత కాలంలో వీరికి ఆలయం నిర్మించబడింది. శ్రీ మాణిక్యవాచకులు పాండ్యురాజ ఆస్థానంలో మంత్రిగా పనిచేసేవారు. వీరు అత్యంత శివభక్తి పరాయణులు. శివుని గురించి అనేక కృతులు తన్మయత్వంతో గానం చేసేవారు. అలా గానం చేసుకుంటూ చివరకు చిదంబరంలో నటరాజస్వామిని దర్శించుకుంటూ అక్కడే స్థిరపడి చివరకు అక్కడే ముక్తి పొందారు. శ్రీ మాణిక్యవాచకులు మహిమ, వీరు గానం చేసిన కృతులను లోకానికి తెలియచేయాలన్న సంకల్పంతో సాక్షాత్తు శ్రీ నటరాజస్వామి విప్రవేషధారిగా ఒక సాయం సంధ్యా సమయంలో శ్రీ మాణిక్యవాచకుల వారింటికి వెళ్ళి వారు కీర్తనలు గానం చేస్తుండగా వినాలన్న కోరికను వెలబుచ్చారు. దానికి శ్రీ మాణిక్యవాచకులు సంతోషించి తన్మయత్వంతో కీర్తనలు పాడుతుండగా విప్రవేషంలో ఉన్న నటరాజస్వామి వాటిని తాళపత్రాల మీద వ్రాయసాగారు. ఈ విషయం శ్రీ మాణిక్యవాచకులకు తెలియదు. గానం పూర్తి అయ్యాక చూస్తే విప్రవేషధారి మాయమైపోయాడు. మరునాడు తెల్లవారుజామున ఆలయ అర్చకులు నటరాజస్వామి సుప్రభాత సేవకై తలుపులు తెరవగా గర్భగుడి గడప మీద తిరువాచకము అన్న పేరుతో ఒక తాళపత్ర గ్రంథం ఉంది. దాని మీద శ్రీ మాణిక్యవాచకుల వారు పాడుతుంటే తాను వ్రాసినట్లుగా తెలుపుతూ నటరాజస్వామి వారి ముద్ర ఉంది. అర్చకులు ఆశ్చర్యపడి ఆ పుస్తకమును శ్రీ మాణిక్యవాచకుల వారికి చూపించి దానిని గురించి వివరంగా చెప్పమని కోరారు. ఆయన వారిని నటరాజ దగ్గరకు తీసుకుని వెళ్ళి ఈ గ్రంథమునకు తాత్పర్యము రచించినది వీరే అని చెప్పి జ్యోతి రూపంలోనున్న నటరాజస్వామిలో లీనమైపోయారు. ఇలా ఈ మహిమాన్వితమైన గ్రంథం ఆవిర్భించినది. శ్రీ రమణ మహర్షి సూర్యనాగమ్మ గారి అభ్యర్థనపై వివరించడం జరిగింది. ఈ తిరువాచకము శ్రీ రమణులు వారికి ఎంత ప్రీతికరం అంటే వారి మాతృమూర్తి ముక్తి చెందినప్పుడు ఆ రాత్రంతా తిరువాచకమును పారాయణం చేయమని శ్రీ రమణులు తమ అనుచరులకు కోరారు. తిరువాచకము తమిళ దేశంలో అత్యంత పవిత్రమైంది, భక్తి రసపూరితమైనదైన వేదాలతో సమానమైన గ్రంథముగా పరిగణిస్తారు. అన్ని శివాలయాల్లో ప్రతిరోజు పారాయణ చేస్తారు.
దీనిలోని పాటలను తిరుపొన్నుసల్ పాటలను గానం చేస్తారు. ఈ పుస్తకంలో 656 కృతులను 51 ప్రకరణములతో కూర్చబడ్డాయి. ఇందులో 7వ ప్రకరణంలో 20 కృతులు తిరువెంబవై అన్న పేరుతో వ్రాయబడ్డాయి. 14వ ప్రకరణంలోని తిరువుందియార్ అన్న కవితను అనుసరించి శ్రీ రమణులు వారి భక్తుడైన శ్రీ మురుగనార్ ఉపదేశసారం రచించారు. శ్రీ మాణిక్యవాచకులు ఎక్కువ కృతులను చిదంబరంలో గానం చేశారు. కొన్ని తిరుపెందురైలోను తిరువన్నామలైలోనూ గానం చేశారు. ఆయన గానం చేసిన ప్రదేశంలో ఇప్పుడు ఒక మఠం ఉంది. ఇది గిరి ప్రదక్షిణ చేయు మార్గంలో ఉంది. శ్రీ మాణిక్యవాచకులు కూడా రామదాసు గారిలాగే రాజాజ్ఞ అధికార నేరమునకు గురి అయి కఠిన కారాగార శిక్ష అనుభవించారు. వీరు పాండ్యరాజ ఆస్థానంలో మంత్రిగా పనిచేస్తున్నప్పుడు రాజు వీరికి కొంత ధనం ఇచ్చి గోవా తీరంలో అరేబియా అశ్వాలను కొనుగోలు చేయమని పంపించారు. అయితే శివభక్తుడైన మాణిక్యవాచకులు తనకు అప్పగించిన పనిని పూర్తిగా మరిచిపోయి ఆ ధనం శివసేవకు, శివ పూజకు వినియోగిస్తూ గురుసేవలో మునిగిపోయారు. ఈ సంగతి తెలిసిన రాజు ఆగ్రహంతో వీరిని చెరసాలలో బంధించి చిత్రహింసలకు గురిచేస్తాడు. అయితే ఆయన ఏమీ చలించలేదు. అంతా ఈశ్వరేచ్ఛ అని ఆ బాధలను భరించసాగాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరుని అనుగ్రహంతో రాజు తన తప్పును తెలుసుకుని శ్రీ మాణిక్యవాచకులను శరణు వేడి తాను కూడా శివభక్తుడిగా మారాడు. ఆరాహో.